తెలంగాణలో లంబాడీలను ఎస్టీ జాబితాల నుంచి తీసివేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ సవాల్ చేస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదిన mahabubabad జిల్లా కేంద్రంలో లంబాడి లంబాడి హక్కుల ఐక్య వేదిక వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు మనతో మాట్లాడడానికి తెలంగాణ రాష్ట్ర లంబాడి ఐక్య వేదిక కన్వీనర్ రాజ్ కుమార్ గారు మనతో ఉన్నారు. మీరు చెప్పండి, ఇరవై ఎనిమిదిన mahabubabad జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసే సభ గురించి ఏం చెప్తారు?
నమస్తే, నా పేరు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్, లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ కన్వీనర్, లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుని. ఏదైతే రేపు ఇరవై ఎనిమిది చలో మానుకోట లంబాడీల సింహగర్జన, లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీని విజయవంతం చేయాలని ఊరూరా తండా తండా తిరిగి ఇప్పుడే రావడం జరిగింది. మరి ఎందుకు లంబాడీలను రిజర్వేషన్ నుంచి తొలగిస్తాము, లంబాడీల యొక్క రిజర్వేషన్కి చట్టబద్ధత లేదు, లంబాడీలు రిజర్వేషన్లోకి దొంగదారిన వచ్చారు, లంబాడీలు వలసవాదులు, లంబాడీలు దారి దోపిడీదారులు అన్నట్టుగా మమ్మల్ని కించపరుస్తున్నటువంటి పరిణామాలు, సందర్భాలు, కొన్ని వ్యాఖ్యలు వింటా ఉన్నాము. ఆ దానికి బాధపడి లంబాడీల యొక్క రిజర్వేషన్ ఫలాలు ఏవైతే అందుతా ఉన్నాయో ఈరోజు, అవి కేవలం రాజ్యాంగబద్ధంగా ఏదైతే అమెండ్మెంట్, రీఅమెండ్మెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వన్ నాట్ ఎయిట్ యాక్ట్ ద్వారా మాత్రమే ఈరోజు ఆ ఫలాలు అందుతా ఉన్నాయి. ఏదైనా జరిగి ఉంటే అది సుప్రీంకోర్టులో మా ఆదివాసీ సోదరుల పేరుతో కొంతమంది రాజకీయ స్వలాభం కోసం చేస్తున్నటువంటి కుట్రలో భాగమే అనేది మేము ఈరోజు సమాజానికి తెలియపరుస్తా ఉన్నాం. దాని వెనకాల ఎవరున్నారనేది కూడా అటువంటి కుట్రదారులకు కూడా తప్పకుండా మా లంబాడీ సమాజము గుర్తిస్తూ ఉంది, వారికి కూడా తగిన బుద్ధి చెప్పక తప్పదు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగమే రాష్ట్ర మలులలో నలుమూలలో ఈరోజు ఆత్మగౌరవ ర్యాలీలు, మరి అదేవిధంగా లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా జరుగుతున్నటువంటి కుట్రలకు వ్యతిరేకంగా మా ఐక్యతను చాటుకోవడానికి మాత్రమే జరుగుతున్నటువంటి శాంతి మహాప్రదర్శనలు ఇవి. ఎవరికో వ్యతిరేకంగా కానీ, ప్రభుత్వాలకో పాలకులకో మా ఆదివాసీ సోదరులకు ఎవరికి వ్యతిరేకంగా కాదు. రేపు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది చలో మానుకోటను పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇందులో అన్ని పార్టీల వారు ఉన్నారు, అన్ని పార్టీలకు సంబంధించిన లంబాడీ బిడ్డలతో పాటుగా అన్ని సంఘాలు, లంబాడీల పేరుతో, గిరిజనుల పేరుతో ఉన్నటువంటి మా మిత్రవర్గ సంఘాలు అన్నీ కూడా ఈరోజు రేపు మద్దతు తెలిపి దీన్ని విజయవంతం చేయడానికి కృషి చేయబోతా ఉన్నాం.
రేపు జిల్లాలో జరిగేటువంటి ఈ సభకు ఎంత మీ యొక్క గిరిజన జనాభా కావచ్చు, లంబాడీలు కావచ్చు, ఎంతమందిని జన సమీకరణ చేస్తున్నారు, వారికి ఏం చెప్తారు మీరు?
మేమేమంటున్నామంటే రేపు జరగబోయేటువంటి సభకు దాదాపుగా మా అంచనా ఒక ఇరవై వేల మందికి ఎక్కువనే ఉంటుంది అనేది మేము అనుకుంటున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ప్రతి తాండాలో చూస్తున్నాం కదలిక ఉంది. మేము మీటింగ్కి వస్తాం అని చెప్పి అనే ఉద్దేశంతో ఇవాళ మేము గూడూరు, kesamudram, నెక్కొండ ఇవన్నీ మండలాలు తిరిగి వచ్చినాం. చాలా బాగా రెస్పాండ్ ఉంది. మన రిజర్వేషన్ పోతుందనే ఒక భావన అయితే, అభద్రతా భావన అయితే ఇవాళ మా లంబాడి తెగలో ఉన్నటువంటి వాళ్ళకైతే అది ఉంది. దానికి ఇవాళ మేము రుజువు చేయడం కోసం, మా ఆత్మగౌరవాన్ని నిలుపుకోవడం కోసం రేపైతే మేము భారీ ఎత్తున ఇరవై ఎనిమిదో తారీఖు నాడు mahabubabadను దిగ్బంధం చేసే అంత స్థితి అయితే మాకు ఉంది అనేది మేము అనుకుంటున్నాం.
సభ ఎక్కడి నుంచి ఎక్కడ ర్యాలీ చేయబోతున్నారు? సభ ఎక్కడ పెడుతున్నారు? ఏం చేయబోతున్నారు?
సభ ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర నుంచి ర్యాలీగా వచ్చుకుంటూ ఇక్కడికి ఇప్పుడైతే ఏదైతే ఇప్పుడు మన తహసీల్దార్ ఆఫీసు ఆ ముందట మేము అక్కడ ఒక ధర్నా టైప్ లెక్క చేసి అక్కడ సభ నిర్వహిస్తాం.
రాష్ట్రం రేపు జరగబోయేటువంటి mahabubabad జిల్లా కేంద్రంలో మా యొక్క హక్కులను సాధించుకోవడానికి మేము పోరాటాలు చేయడంతో పాటు మేము ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కులు మేము పూర్తి స్థాయిలో పొందేలా మేము సన్నద్ధం అవుతామని చెప్పేసి కూడా నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, mahabubabad జిల్లా నుంచి.